కుంభకోణం వెయ్యి కోట్ల పైమాటే. తలసాని మాజీ ఓఎస్డీ ఇంట్లో ఈడీకి కీలక సమాచారం లభ్యం. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో గొర్రెల కుంభకోణం విలువ అంతకంతకు పెరిగిపోతుంది. సుమారు ఏడు వందల కోట్ల నిధులను కొల్లగొట్టినట్లు తొలుత ఏసీబీ దర్యాప్తులో అంచనాకు రాగా నిందితులు వెయ్యి కోట్లు పైగానే స్వాహా చేసినట్లు తాజా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో విచారణలో వెల్లడైంది. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అప్పట్లో ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ కుమార్ ఇంటితో పాటు మరో ఎనిమిది ప్రాంతాల్లో జరిపిన సోదాల్లో తమకు లభించిన కీలక కీలక ఆధారాలను బట్టి నిర్ధారణకు అయితే వచ్చారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు వందల ఇళ్లలో సోదాలు అయితే చేయడం జరిగింది. ఏడు జిల్లాల్లో రెండు వందల యాభై మూడు కోట్లు స్వాహా చేయడం అయితే జరిగిందనమాట మొత్తంగాన. సో బోగస్ విక్రేతలకు నిధులు మళ్లించినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. సో మాజీ మంత్రికి సంబంధాలపై కూడా ఆరా తీస్తూ ఉన్నారన్నమాట. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, లబ్ధిదారులకు అనుచిత లబ్ధిదారుల ఖాతాలకు ప్రభుత్వ సొమ్మును మళ్లించిన అనంతరం ఆ డబ్బును ముఠాలోని నిందితులకు కిక్ బ్యాక్స్ కిక్ బ్యాక్స్ రూపంలో పంచుకున్నట్లయితే ఈడీకి ఆధారాలు అయితే లభించినాయి. సో ఏది ఏమైనా మొత్తంగా గొర్రెల పంపిణీ అనే పథకం ఏదైతే ఉందో ఇది భారీ కుంభకోణం అయితే జరిగింది తెలంగాణలోని. వెయ్యి కోట్ల పైనే మా చేతులు మారినాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.